నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. అదేంటంటే క్లవ్ బీన్స్ అండి. మన ఆర్గానిక్గా మన మిద్దె తోటలో పెంచుకోవచ్చు. ఇది సంవత్సరం అంతా పండే పంట. ఇది తీగజాతి మొక్క. ఇది దీంట్లో ఎన్నో పోషక విలువలు ఉంటాయండి. కాల్షియం, మెగ్నీషియం, ఐరన్, ఇట్లాగా మన అన్ని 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 పోషక విలువలు ఉన్నాయి. ఈ మొక్కను పెంచుకొని మనం ఆరోగ్యాన్ని పెంపొందించుకుందాం. చూపిస్తాను రండి. మన మిద్దె తోటలో ఆర్గానిక్గా పండించుకున్న క్లవ్ బీన్స్ అండి. ఇది ఇదే ఫస్ట్ టైము నేను వేయడం. చాలా హ్యా హ్యాపీగా అనిపిస్తుంది. దీన్ని లవంగ చిక్కుడు అని కూడా అంటారండి. ఈ లవంగ చిక్కుడు అంటే సేమ్ లవంగ మొగ్గలా ఉంటుంది. చూసారా, లవంగ మొగ్గ ఇట్లాగే ఉంటుంది కదా, అట్లాగా ఉంది ఇది. ఇది లవంగ చిక్కుడు అంటారు. దీంతో నేను ఇప్పుడు రెసిపీ చేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇవి ముందు వాటర్లో చక్కగా మంచిగా కడుక్కోవాలండి. రెండు మూడు సార్లు కడగాలండి. వాటర్లో వేసి నేను వాటర్లో వేసి శుభ్రంగా కడుగుతాను. కడిగిన తర్వాత, ఎందుకంటే ఇవి కట్ చేసినప్పుడు మనకి ఈ చివర పాలు వస్తాయండి, పాలు వచ్చినట్టు వస్తాయి. అందువలన చెట్టు నుంచి కట్ చేసిన వెంటనే పాలు వస్తాయి కాబట్టి మనకి శుభ్రంగా కడుక్కుంటే మంచిది కదా అని. ఇది చూడండి, ఇది ఈ క్లవ్ బీన్ చూసారా? ఇది ఇది మనం కట్ చేసినప్పుడు ఏం చేస్తామంటే ఈ చివర తొడుము ఉంటుంది కదా, ఈ తొడుము ఇలా కట్ చేసేసేయాలండి. ఇది అవసరం లేదు, ఇది పడేయాలి. తర్వాత ఈ ముందు పార్ట్ ఉంది కదా, ఈ ముందు పార్ట్ తీసేయమని చెప్తారు చాలామంది. ఇట్లా చూడండి, ఇట్లా తీసేయమని చెప్తారు. ఇది పడేయండి, ఇది ఒక్కటే వండండి అంటారు. కానీ ఇది కూడా వండుకోవచ్చండి. ఎందువల్లంటే ఇది మ్యాక్సిమం ఇది ఆల్రెడీ ఇది విత్తనాలు అనమాట, సీడ్స్ మనకి. అయితే ఇది నాది లేతకాయ, ఇది లేతకాయ కాబట్టి ఇది చాలా పప్పు లాగా ఉంది చూసారా. అసలు ఎలా అంటే ఇది చిదుగుతుంది, అంటే ఇది బాగా లేతగా ఉంది. ఇది దీన్ని కూడా మనం కూరలో వండేసుకోవచ్చు, పడేయక్కర్లా. కానీ ఇది మాత్రం మనకి విత్తనాలు అన్నమాట. నాలుగు విత్తనాలు వస్తాయి ఒక కా ఒక కాయలో. అందువలన ఇది పడేయమని అంటారు. ఇప్పుడు లేతగా ఉంది కాబట్టి నేను వండేస్తాను, అది చూపిస్తాను మీకు ఎట్లా చేయాలో. ఇదండి, ఇట్లా కట్ చేసి ఇట్లా పొడుగ్గా ఉన్నాయి కదా ఇవన్నీ మనం అన్ని చివర్లు కట్ చేసేసి ఉంచుకోవాలి. ఈ చివర్లు కట్ చేస్తే మనం ఈ కూరలో వేయకూడదు. ఇది కొమ్మ నుంచి కట్ చేసినాయి కదా, అందుకే ఇవన్నీ మనం దూరంగా పెట్టుకొని ఈ చివర్లన్నీ కట్ చేసేసుకోవాలి ముందు. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఈ పై పార్టు కూడా ఉంచేద్దాం మనం. విత్తనాలు అని అన్నారు కానీ అది చక్కగా మనకు లేతగా ఉంది. ఇప్పుడిప్పుడు కోసినాయి కదా, చాలా లేతగా ఉంది, పాలు కూడా వస్తున్నాయి. అందుకే మనం శుభ్రంగా కడుక్కున్నాం. ఇప్పుడు మనం ఈ పొడుగ్గా ఉన్నదాన్ని మనం ఇట్లాగా నిలువుగా రెండు ముక్కలు చేసుకుందాం. చూసారా ఎంత లేతగా ఉందో, గింజలు కూడా ఇంకా కట్టలేదు, చాలా లేతయి. అందువల్ల మనం ఇలా వండేసుకోవచ్చు అనమాట. ప్రతిదీ నేను అట్లాగే చేస్తాను.
అసలు గింజ కట్టలేదు అసలు. ఇదిగోండి, చాలా లేతగా ఉంది గింజ, మన చిక్కుడు గింజలాగా ఉంది. చూసారా, ఇలాగా ఇలా రెండు ముక్కలు చేసుకున్నానండి కాయని. చాలా లేతగా ఉంది ఇది. కూరలో ఇలా వేయగానే మగ్గిపోద్ది. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. నాకు ఇవన్నీ వచ్చినాయి. ఇది ఉల్లిపాయ అండి, ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేశాను. తర్వాత దీనికి ఒక రెండు పచ్చిమిరకాయలు కావాలి, రెండు పచ్చిమిరకాయలు. తర్వాత ఈ టమాటా అండి, టమాటా ఎంత పట్టదు, పడితే వేసేస్తాను, లేకపోతే ఒక సగం వేస్తే చాలు. అంటే తక్కువ ఉన్నాయి కదా క్లవ్ బీన్స్, ఇది ఆఫ్ వేస్తాను. ఇది ఈ విధంగా మనం నేను ఇప్పుడు రెసిపీ చేసి చూపిస్తాను మీకు, చూడండి. స్టవ్ అంటించుకుని మనం గిన్నె పెట్టామండి. ఇప్పుడు నేను అది గిన్నె వేడెక్కింది. వేడెక్కినాక కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను, ఎక్కువ కూడా పట్టదు, తక్కువ ఉన్నాయి కాబట్టి ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ అంతే. ఇదిగోండి నూనె వేడెక్కింది. ఇప్పుడు జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర కొద్దిగా వేసుకున్నా. జీలకర్ర వేసుకున్న తర్వాత అది వేగుతూ ఉంటుంది. ఇదిగోండి ఉల్లిపాయలు అండి, ఇవి ఒక ఉల్లిపాయని రెండు పచ్చిమిరకాయలు, కొద్ది కరివేపాకు. అది కాస్త చిటపటనేలోగా మనం ఇది కూడా ఉల్లిపాయలు వేసుకోవచ్చు. ఇది కాస్త దోరగా వేగితే అప్పుడు మనం క్లవ్ బీన్స్ వేసుకుందాం. ఇది చక్కగా వేగాలండి నూనెలో, అది మగ్గాలి బాగా. క్లవ్ బీన్స్ కూడా ఎక్కువసేపు వేగనవసరం లేదు, చాలా తక్కువ తొందరగానే కూర మగ్గిపోద్ది. కాబట్టి ఉల్లిపాయలు కాస్త తొందర వేగనిద్దాం. ఈ క్లవ్ బీన్స్ అండి, మనం లవంగ చిక్కుడు అంటాం, పేరైతే ఉంది కానీ అది చిక్కుడు జాతి చెందింది కాదండి. మనం కాయ కోసినప్పుడు పాలు కారుతాయండి, పాలు కార వస్తుంది ఇది చిక్కుడు ఈ కాయ కోసినప్పుడు. మన చిక్కుడు జాతికి అలా పాలు రావు కదా, అందువలన ఇది లవంగ చిక్కుడు అంటారే తప్పితే ఇది చిక్కుడు జాతికి చెందింది కాదు. దీంట్లో చాలా పోషకాలు ఉంటాయండి. కాల్షియం ఎక్కువగా ఉంటుందండి, చాలా కాల్షియం ఉంటుంది. మన ఎముకల గట్టిదనానికి క్లవ్ బీన్స్ కూర తింటే మనం ఎలాగా అంటే నల్లేరు పచ్చడి ఎలా తింటాం అట్లా అనమాట. అది మోకాళ్ళ నొప్పికి ఎట్లా ఉపయోగపడుతుంది. ఇది కూడా కాల్షియం ఫుల్ రిచ్ కాల్షియం ఉంటుందండి, రిచ్ కాల్షియం ఉంటుంది. తర్వాత మనకు పోషకాలు చాలా ఉంటాయటండి. అది అందువల్ల ఈ కూర తింటే మనకి ఆరోగ్యం చాలా రకాల ఆరోగ్యం ఉంటుంది. చూసారా ఉల్లిపాయలు వేగినాయి కదా, ఇప్పుడు ఈ క్లవ్ బీన్స్ ముక్కలు వేసేస్తున్నాను. ఇవి కాస్త అటు ఇటు కలుపుకున్నాక కాస్త ఉప్పు పసుపు వేసుకుని మగ్గించుకోవాలండి. నూనెలో దోరగా వేగింది కదా ఉల్లిపాయలు, ఇప్పుడు ముక్కలు వేసాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా తగినంత ఉప్పు పసుపు వేస్తాను.
తొందరగా మగ్గిపోద్దండి ఇది. ఇప్పుడు మూత పెడతాను. మూత పెట్టి కాసేపు మగ్గిస్తే బాగుంటుంది. కట్టి ఇప్పుడు మూత తీసి టమాటాలు మగ్గినాయా లేదో చూద్దాం. టమాటాలు కూడా బాగా మగ్గుతున్నాయి. చాలండి, మనం కాస్త వాటర్ వేసి ఉంచుకుంటాం కాబట్టి బాగానే మగ్గినాయి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ధనియాలు జీలకర్ర పౌడర్ అండి, మనం ఇంట్లో చేసి పెట్టుకుంటాం కదా. ఇది చూడండి, హాఫ్ స్పూను, కొద్దిగా పావు స్పూన్ అంతే, హాఫ్ స్పూన్ కూడా కాదు, పావు స్పూన్ అంతా ఇట్లా వేసుకున్నాను. తర్వాత మనం పచ్చిమిరకాయలు రెండు వేసాను కదా, అట్లాగే కారం కొద్దిగా వేసుకోవాలండి. ఇదిగోండి, చిన్న చిన్న స్పూన్లో హాఫ్ సరిపోద్ది. ఎందుకంటే ఎక్కువ కారం కూర తక్కువ ఉన్నప్పుడు కారాలు ఉప్పులు వేసుకుంటే ఎక్కువ అయిపోద్ది. అందువలన ఇట్లా కాస్త ధనియాల పొడి కారం వేసిన తర్వాత ఇట్లా కలుపుకొని ఆ తర్వాత వాటర్ పోసి ఒక టెన్ మినిట్స్ అలాగా ఉడికించుకోవాలి. ఉడికిస్తే ఒక టమాటాలు ఈ క్లవ్ బీన్స్ కాస్త కొద్దిగా వాటర్లో కాస్త ఉడుకుతుంది అన్నమాట. నేను నీళ్ళు పోసుకుంటాను. కాస్త మగ్గింది, ఇప్పుడు వేగింది కదా, ప పచ్చివాసన పోద్ది ధనియాలది. ఇప్పుడు వాటర్ పోస్తున్నాను కొద్దిగా, సరిపోద్ది. మూత పెట్టుకుని ఉంచుకుంటే చక్కగా ఉడుకుతుంది. చూసారా, కూర అయిపోయిందండి, చక్కగా దగ్గరగా అయిపోయింది. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. అందుకే స్టవ్ కట్టేస్తున్నాను. కట్టేసి ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. చూసారా, క్లవ్ బీన్స్ కర్రీ అండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ క్లవ్ బీన్స్ కర్రీ చాలా బాగున్నదండి. చూశాను, ఇది అంతకుముందు చేశాను, తర్వాత ఇది రెండోసారి చేయడం. చాలా బాగుంది, టేస్ట్ చాలా బాగుందండి. ఇది ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ క్లవ్ బీన్స్ మొక్కని మీ మిద్దె తోటలో పెంచుకోండి. ఇది ఇది పెరగడం కూడా చాలా ఈజీ అండి. అదే ఇది ప్రతి విత్తనం కూడా జర్మినేషన్ బాగా అవుతుంది. నేను మొదటిసారి వేసిన చెట్టు అయితే విత్తనాలకు ఉంచాను. నేను చాలామందికి ఇచ్చానండి. ఇవ్వగా నేను ఇంకా నేను ఈ సంవత్సరం వేస్తే నాకు ఇలా కాయలు వచ్చినాయి. దీన్ని అసలు రెసిపీ చేస్తాం, కూర ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పి చేశాను. చాలా టేస్ట్గా ఉందండి. నేను జూలలో వేసిన విత్తనాలు విత్తనం మొక్క అయ్యి చక్క ఇప్పుడు కాయలు వస్తున్నాయి. ఇది చాలా ఆరోగ్య, ఇది సంవత్సరం అంతా అంటే పంట ఉంటుందండి. ఇది ఈ క్లవ్ బీన్స్ వస్తూనే ఉంటాయి. మన పోషకాలు ఇచ్చుకుంటూ ఉంటే ఆ మొక్క తగినంత అంది మళ్ళీ కాయలు వస్తూనే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ క్లవ్ బీన్స్ని పెంచుకోండి. చూడండి, చాలా బాగుంది, నాకు నచ్చిందండి. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.